ఒక అడవిలో ఒక జింక ఉండేది. ఆ జింక ఒకరోజు ఉదయం పూట అడవిలో ఏవైనా కూరగాయలు దొరుకుతాయేమో అని వెతుకుతా బయల్దేరింది. అలా పోతా ఉంటే అనుకోకుండా ఒక సింహం ఎదురయింది. ఆ సింహం చాలా ఆకలిమీద ఉంది. అది జింకను చూసి, ఆహా, ఈరోజు నాకు మంచి విందు భోజనం దొరికింది అనుకుంటూ ఎగిరి దానిమీదకు దుంకింది. జింక అదిరిపడి వేగంగా వెనుకకు తిరిగి పారిపోసాగింది. కాని సింహం వదులుతేనా? అది కూడా అంతే వేగంగా వెంటపడింది. జింక అలా ఉరుకుతూ ఉంటే ఒక కోతి కనపడింది. కోతిమామా, కోతిమామా, ఎలాగైనా ఈ సింహం నుండి కాపాడు. నీకు మంచి తియ్యని మామిడికాయలు దొరికే తోటకు దారి చెబుతా అని వేడుకుంది. కోతిమామకు నోరూరింది. సరే అంటూ ఒక లావు రాయి తీసుకొని బలమంతా ఉపయోగించి సింహం మొహం మీదకి విసిరింది. ఆ రాయి వేగంగా తగలడంతో దాని మూతి పగిలింది. దాంతో ఆ సింహం జింక వెంటపడటం ఆపి కోపంగా కోతివైపుకు తిరిగింది. అమాయకమైన జింక మీదకి పోవడం కాదు, చేతనైతే నా మీదకురా, ఈసారి కొడితే మూతి కాదు, ఏకంగా తలే పగిలిపోతుంది అంది కోతి ఇంకొక రాయి తీసుకొని. సింహానికి మరింతగా కోపం పెరిగింది. ఉండు, నీ పని చెబుతా అంటూ ఎగిరి కోతి మీదకు దూకింది. వెంటనే కోతి సింహానికి అందకుండా ఎగురుతూ దుంకుతూ వేగంగా వేపమానుపైకి చేరుకుంది. ఏమీ చెయ్యలేక నిరాశతో జింక కోసం చూసింది. కాని అదేత సమయంలో జింక కూడా పులికి అందనంత దూరం పారిపోయింది. దాంతో ఆ సింహానికి జింకా దొరకలేదు, కోతి అందలేదు.